అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది. ఈ పథకం గురించి మీకు అందరికీ కూడా ఆల్రెడీ తెలుసు, చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఈ నెల పదిహేడో తేదీ నుంచి నిన్నటికే చివరి తేదీ అని చెప్పింది. కానీ ఇంకా చాలామంది లబ్ధిదారులు మిగిలిపోవడంతో ఈ రోజుకి కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి మీరు కనుక ఈ వీడియో చూస్తుంటే ఇంకా సమయం ఉంది కాబట్టి మీరు వెంటనే వెళ్ళి ఈ యొక్క పథకానికి సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయల చొప్పున మీకు ప్రభుత్వం అందిస్తుందన్నమాట ఒకటో తారీఖున. మరి డబ్బులు రావాలంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. అలాగే పాత వాళ్ళు అయితే కనుక ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మరొకసారి నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఈ ఒక్క సంవత్సరం ఇచ్చి ఆగదు, ప్రతి సంవత్సరం కూడా ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఈరోజు ఇంకా అప్లై చేసుకునే వారికి ఈరోజు సాయంత్రం వరకు అవకాశం ఉంది కాబట్టి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ కూడా చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీ బంధువులకు, స్నేహితులకు ఈ సమాచారం తెలుస్తుంది. వారు కూడా ఈ యొక్క పథకానికి ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని ఒకటో తారీఖున పదిహేను వేల రూపాయలని అయితే తీసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి ఈ వీడియో లింక్ను షేర్ చేయండి. మీతో పాటు మరొక పది మందికి షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఇలా చేయండి. ఇక ఫైనల్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఆన్ చేయండి, ఆల్ అనే గంటను ఆన్ చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి సొంత ఆటో కలిగి ఉన్నటువంటి వారికి, అలాగే సొంతంగా ట్యాక్సీ కలిగి ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. మరి యొక్క పథకానికి సంబంధించి పదిహేడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే కొత్తవారు మాత్రమే, పాతవారు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి కొత్తవారు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కొత్తవారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా మీకు అందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ ఈ యొక్క అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అంటే ఏదైతే ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మీ యొక్క పట్ట మీ యొక్క ఏదైతే ration card, Aadhaar card, bank account, దాంతోపాటుగా మనకు ఏదైతే డ్రైవింగ్ లైసెన్సు, బండి యొక్క ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ కార్డు, ఇవి తీసుకుని నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. ఈ వీడియో మీరు ఇప్పుడు కనుక చూస్తూ ఉంటే వెంటనే అక్కడికి వెళ్ళి మీరు అక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ప్రభుత్వం ఒకరోజు పెంచింది, ఎందుకంటే చాలామంది ఇంకా ఆటో సోదరులు మిగిలిపోయారు, వారికి మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఒకరోజు గడువు అయితే పెంచింది అప్లై చేసుకోవడానికి. అంటే కేవలం మూడు రోజులు మాత్రమే ఇచ్చింది సమయము. మరి మూడు రోజుల్లో చాలామంది అప్లై చేసుకోలేకపోతున్నారని చెప్పేసి ప్రభుత్వం ఏంటంటే మరొక రోజును పెంచింది. ఇరవై తారీఖు వరకు కూడా మీకు అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేసుకుంటే మీకు ఒకటో తారీఖుని పదిహేను వేల రూపాయలు వస్తాయి. మరి అప్లై చేసుకున్నంత మాత్రాన ఈ యొక్క డబ్బులు వస్తాయంటే అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు డబ్బులు అయితే రావు. ఎందుకంటే అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం అర్హతలు అనర్హతలను పరిశీలిస్తుంది. ముఖ్యంగా అర్హతలు పరిశీలిస్తుంది. ఈ అర్హతల్లో మీకు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఖచ్చితంగా ప్రతి ఆటో కలిగి ఉన్నటువంటి సోదరుడు కానీ సోదరీమణులు కానీ ఏం చేయాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి, వీటితో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ కూడా ఉండాలి. మరి చాలామంది ఆటో డ్రైవర్లకు ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయింది, అలాగే ఎఫ్సి కూడా ఎక్స్పైర్ అయిపోయింది. మరి ఇటువంటి వారికి కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీరిని పక్కన పెట్టకుండా వీరికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మీకు ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా కానీ ఎఫ్సి లేకపోయినా కానీ అప్లై చేసుకోండి. మళ్ళీ అప్లై చేసుకున్న తర్వాత మీరు ఒక నెలలోపు ఆర్సీ ఎఫ్సి అనేది రెన్యువల్ చేసుకోవాలి. మళ్ళీ కూడా మేము చెక్ చేస్తాం. అప్పుడు కనుక రెన్యువల్ కాకుండా ఉంటే మీకు డబ్బులు అనేది వెనక్కి తీసుకుంటామని కూడా ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా లేకపోతే ఎఫ్సి లేకపోయినా ఆర్సీ లేకపోయినా కానీ మీరు ప్రస్తుతానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఇవి చెక్ చేసుకుంటేనే మీకు ఇందులో ఉంటేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఈరోజే సాయంత్రం అవకాశం. మరి ఇది తప్పితే కనుక మీకు మళ్ళీ కూడా వచ్చే సంవత్సరం వరకు కూడా మీరు ఆగాల్సిందే. మళ్ళీ మధ్యలో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మధ్యలో మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం లేదు. మళ్ళీ మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈరోజు సాయంత్రంలోగా నేను చెప్పినటువంటి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక పాత వారు ఎవరైతే ఉన్నారో, అంటే గతంలో ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి ఆటో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరేం చేస్తారంటే మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే చాలామంది ఆటో అమ్మేశారు, అంటే ఎవరైతే మీరు ఆటో అమ్మేశారో వారి దగ్గర కూడా ప్రభుత్వం ఈకేవైసీ తీసుకుంటుంది. అంటే మీరు ఆటో అమ్మేశారు కాబట్టి ఈ పథకం మీకు వర్తించదు కాబట్టి మీ దగ్గర కూడా ప్రభుత్వం ఈకేవైసీ తీసుకుంటుంది. పాతవారు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ కూడా ఒకసారి మీరు ఏం చేస్తారంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి సమర్పించండి. అక్కడ అధికారులకైతే ఇవ్వండి. అలాగే ఆటోతో పాటు మీ ఫోటో కూడా అడుగుతున్నారు. మీరు ఎవరైతే ఆటో దగ్గర నిలబడుకొని ఒక ఫోటో తీసుకుని ఫుల్ సైజ్ ఫోటో, ఆ ఫోటో కూడా మీరు తీసుకెళ్ళి ఇవ్వండి. పాతవారు కానీ కొత్తవారు కానీ. మరి ఎఫ్సీ లేకపోయినా ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా కానీ ఇబ్బంది లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. పాతవారు కానీ కొత్తవారు కానీ. మరి ఖచ్చితంగా పాతవారు అయితే ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే ఎవరైనా పాతవారు ఆటో అమ్మేసి ఉంటే అటువంటి వారు కూడా ఈకేవైసీ అనేది చేయాలి ఆ గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర. మరి ఇవి గుర్తుపెట్టుకొని మీరు ఖచ్చితంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క వాహన మిత్ర పథకం ద్వారా ఒకటో తారీఖున పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి. ఇవి ఇంపార్టెంట్ అండి. కొత్త వారికి కానీ పాత వారికి కానీ మీరు ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఆల్రెడీ మీరు ఈ పథకాలకు అప్లై కనుక చేసుకునేస్తుంటే మీరు చెక్ చేసుకోవాల్సిన అంటే అంశాలు కనుక చూస్తే ముఖ్యంగా మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగు ఈకేవైసీ అనేది రెండు కూడా గ్రామ వార్డు సచివాలయంలో చేసుకోవచ్చు. ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేసుకోండి. ఇక ఏదైతే మనకు ఎన్పిసిఐ లింక్ ఉందో అది యొక్క మీ యొక్క బ్యాంక్ ఖాతా మీద ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ మీకు బ్యాంక్ ఖాతా ఉండి ట్రాన్సాక్షన్ జరుగుతూ ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు మీకు జమ అవుతుంటే, డబ్బులు మీకు జమ అవుతుంటే మళ్ళీ కూడా మీరేం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదైనా సరే ఎన్పిసిఐ లింక్కి సంబంధించి ఏదైనా సమస్య ఉన్నా, ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోలేకపోయినా మీరు మీ సేవలో కానీ కూడా చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు, మీరు ఆన్లైన్లో కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది మర్చిపోవద్దు ఎవరు కూడా.
మరి ఆ యొక్క పథకం ద్వారా పై డబ్బులు రావాలంటే ఇది ఇంపార్టెంట్ అనమాట. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకటో తారీఖున మనకు ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ప్రారంభించి డబ్బులు అనేది ఆటో సొంత ఆటో కలిగి ఉన్నటువంటి వారి ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వస్తాయి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మళ్ళీ కూడా డబ్బులు రిలీజ్ అయిన తర్వాత డబ్బులు పడకుండా ఉంటాయి, అప్పుడు సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అట్లా ఇబ్బంది లేకుండా నేను అన్నీ కూడా మీ DERANGULA MAHESH channel ద్వారా చాలా క్లారిటీగా మీకు నేను వివరాలు అయితే అందిస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకున్న తర్వాత వాహనమిత్ర పథకానికి సంబంధించి మళ్ళీ కూడా ఇరవై రెండో తారీఖు వెరిఫికేషన్ ఉంటుంది. అంటే మరొక రెండు రోజుల్లో వెరిఫికేషన్ ఉంటుంది. అప్పుడు వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఇరవై నాలుగో తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్లో కూడా మీ పేర్లు ఉండాలి. ఈ ఫైనల్ లిస్ట్లో కూడా మీ పేర్లు ఉంటేనే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం అనేది వస్తుంది. లేకపోతే మీకు ఈ పథకం వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. అనేక విధాలుగా కూడా మీకు మేలు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే ఈ విధంగా తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను, ప్రతి సమాచారాన్ని, ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.